Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము కన్యా రాశి వారు జీవితం లోపల సక్సెస్ఫుల్ అవుతారా అవరా దాని గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. దానిలో కొన్ని జ్యోతిష సూత్రాల గురించి కూడా తెలుసుకోబోతున్నాము. ఎందుకంటే అన్ని రాశులు వేరు, కానీ కన్యా రాశుల వాళ్ళ దానిలో కాస్త జ్యోతిష యోగాలు ఉన్నట్లయితే సక్సెస్ఫుల్ తప్పకుండా అవుతారు అని. ఈ సక్సెస్ఫుల్కి వెనకాల ముఖ్యమైన ఒక కారణం ఏంటంటే లైఫ్ లోపల కొందరికి భయం ఏర్పడుతుంటుంటది. కఠినమైన సమయం వచ్చినప్పుడు మనిషికి అర్థం అవ్వదు. ఆ టైం లోపల మనం చేసేది రైటా రాంగా, మనలోని ఒక భయం పుడుతూ ఉంటుంటది. ఆ భయాన్ని ఉపశమనం చేయడానికి ప్రత్యేకంగా ఏంటంటే మన గురించి మనం తెలుసుకోవాలి, మనలో ఉన్న ప్లస్ తెలుసుకోవాలి, మనలో ఉన్న మంచి తెలుసుకోవాలి, మైనస్ కూడా తెలుసుకోవాలి, అంటే రెండు తెలుసుకోవాలి. గుణ అవగుణాలు కనుక మన గురించి మనకు తెలిసినట్లయితే మనం ఏదైనా పరిస్థితిని ఎదుర్కొంటప్పుడు మనకు చాలా జాగ్రత్తగా మనకు తెలిసొచ్చుద్ది. మన దగ్గర ఈ పాయింట్ లోపల మనం కాస్త వెనక ఉన్నాము అన్ని బరువు పెంచుకోవడానికి మనం ప్రయత్నిస్తుంటాము. ఇది ఒక పాయింట్. ఇంకో పాయింట్ ఏంటంటే I think 2 days before అనుకుంటా, మన ఇది సక్సెస్ఫుల్ ఇలాంటి టాపిక్ పైన ఒక వీడియో చేశాను కదా, దాని కింద ఒక వ్యక్తి ఒక కమెంట్ రాశాడు, నాకు అంత పేరు గుర్తులేదు. కష్టపడితే ఎవరు కూడా సక్సెస్ఫుల్ అవుతారని ఆ వ్యక్తి ఒక కమెంట్ రాశారు. నాకు కూడా నిజమే అనిపించింది. ఎందుకంటే కష్టపడే వాళ్ళు లైఫ్ లోపల సక్సెస్ఫుల్ తప్పకుండా అవుతారు. అలాంటి చాలా మంది లైఫ్ లోపల కష్టపడుతున్నారు. కష్టపడిన ఎవరున్నారండి, ప్రతి ఒక్క వ్యక్తి లైఫ్ లోపల కష్టపడుతూనే ఉన్నారు. నేను కూడా అదే చెప్తున్నా, కష్టపడితేనే లైఫ్లో సక్సెస్ఫుల్ అవుతారు. కానీ ఇది నేను చెప్పడానికి వెనకాల కారణం ఏంటంటే, నేను గుణ అవగుణాలు చెప్పడం వల్ల మీకు ఒక ఎనర్జీ వచ్చుద్ది, మీకు ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుద్ది. నేను ఎప్పుడు జ్యోతిషం తెలుసుకోండి, జ్యోతిష్యం ఎప్పుడు కూడా ఏ వ్యక్తిని కూడా అకర్మని ఉండడానికి చెప్పదు. కర్మ చేసినే ముందుకు వెళ్ళాలి. కర్మ చేయకుండా నీకు జాతకంలో ఎన్ని రాజయోగాలు ఉన్నా సరే అవి పని చెయ్యవు. నువ్వు సొంతంగా ఒక 10 అడుగులు ముందుకేస్తేనే ఒక 100 అడుగులు నీ ముందుకు వస్తుంటాయి. కేవలం కూర్చున్న చోటే అన్ని దక్కాలంటే ఒక పీరియడ్ వరకు దక్కుతాయి, దాని తర్వాత మనం ప్రయత్నపూర్వకంగా చేస్తేనే దక్కుతాయి, లేకపోతే అస్సలు దక్కవు. కాబట్టి ఏంటంటే లైఫ్ లోపల స్ట్రగల్ చేసేవారు లైఫ్ సక్సెస్ఫుల్ అవుతారు, కాదనట్లేదు. కానీ సక్సెస్ఫుల్ అయ్యేటప్పుడు చాలా కష్టాలు ఎదుర్కోవాలి, చాలా ప్రతికూల సమయంకి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ టైం లోపల మన గురించి మనకు తెలిసినట్లయితే మనం కాస్త జాగ్రత్తగా ఉండగలుగుతాము. మనలో ఉన్న టాలెంట్ కనుక మనం పరిశీలించినట్లయితే ఆ టైంలో మనం ఎంతో కాస్త మనకు మనం ఓదార్చుకోగలుగుతాము. ఎందుకంటే ఈ టైంలో కనుక మీరు చూసుకున్నట్లయితే మన బాధ అవతల వారికి చెప్పినట్లయితే అది మన వాళ్ళకి అవకాశం అవుద్ది. మనలో ఉన్న బాధ అవతల వారికి కనుక చెప్పినట్లయితే అది వాళ్ళకి అవకాశం అవుతుంది. ఏదో ఒక విషయం పట్ల, ఏదో ఒక సందర్భం పట్ల వాళ్ళు మనల్ని కాస్త మిస్ అండర్స్టాండ్ చేసుకునే అవకాశం కూడా ఉంటూ ఉంటుంది. కానీ అలాంటి సమయం లోపల మన గురించి మనం అండర్స్టాండ్ కనుక చేసుకున్నట్లయితే అది ఎంతో కాస్త బాగానే తప్పకుండా ఉండి తీరుద్ది. ఇప్పుడు మనం కన్యా రాశి వారి గురించి కాస్త క్లుప్తంగా తెలుసుకోబోతున్నాం, మరి అంత బృహతంగా కాదు. ఎందుకంటే కాస్త నాకు కూడా హెల్త్ అంత అనుకూలంగా తెలియదు కాబట్టి సంక్షిప్తంగా, క్లుప్తంగా నేను మీకు ఎంత చెప్పడానికి ప్రయత్నించుతా. ఎందుకంటే కన్య రాశి వారి గురించి చెప్పాలంటే చాలా ఉంది, కానీ ముఖ్యమైన హెడీస్ కనుక తెలుసుకున్నట్లయితే ఇంకా చాలా ఉన్నాయి, అవి తర్వాత తెలుసుకున్నాం. కానీ లాస్ట్ ఫైనల్ అంటే సక్సెస్ఫుల్ అవుతారా అవ్వరు అది తెలుసుకున్నాం అని వీళ్ళ కాస్త గుణధర్మాలు తెలుసుకోవడం మనం ప్రయత్నించుదాం. చూడండి, కన్య రాశి అనగానే ప్రతి ఒక్కరికి కనిపించుద్ది అని ఈ సందర్భానికి నేను ఒక నా ఎగ్జాంపుల్ చెప్పాలి. ఎందుకంటే కన్య రాశి సంబంధించిన నాది ఓన్ ఒక ఎగ్జాంపుల్ ఉంది. నేను ఎప్పుడైతే చిన్నప్పుడు జ్యోతిషం నేర్చుకోవడానికి ప్రయత్నం అంటే జ్యోతిషం నేర్వడం మొదలు పెట్టానో ఆ టైంలో అంటే ఒక స్త్రీ జాతకం చూశాను, ఆవిడది కన్య రాశి. మిగతా కొందరు స్త్రీలు చూశాను, ఆవిడది కన్య రాశి. నాకు అప్పుడు అనిపించింది ఏంటంటే అచ్చా ఆడవాళ్ళది అందరిది కన్య రాశి ఉంటుందని అనిపించింది. కానీ తర్వాత చూశాను ఒకసారి జాతకం మారింది, ఆవిడది తులారాశి, కొందరిది మేషరాశి, కొందరిది మీనరాశి వచ్చింది. అంటే ఇది కన్య రాశి కేవలం ఆడవాళ్ళ కోసమే కాదు, మగవాళ్ళ కూడా అవుతూ ఉంటది. కానీ ఏంటంటే మన అంటే నేర్చుకునే ఆ టైం లోపల మనకు అలాంటి విషయాలు కలగడం స్వాభావికం. ఎందుకంటే కన్య రాశి అనగానే ప్రతి ఒక్కరు కనిపించుద్ది ఇది కన్య రాశి అంటే కేవలం ఆడవాళ్ళ కోసమేనా అని కాదు, మగవాళ్ళ కోసం కూడా. కన్య రాశి వారి బాడీ స్ట్రక్చర్ కనుక చూసుకున్నట్లయితే వీళ్ళు మరి అంత హైటెడ్ ఉండరు, మరి అంత పొట్టిగా అయితే ఉండరు, యావరేజ్ హైట్ ఉంటుంది వీళ్ళది. కన్య రాశి వారు ఎవరైనా కానీ వీళ్ళు మీడియం హైట్లో ఉంటారు. రెండోది, వీళ్ళు నల్లగా ఉన్నా అదే రకంగా తెల్లగా ఉన్నా వీళ్ళ మొహం పైన ఒక కళ ఉంటుంది. వీళ్ళ రంగు నలుపైన కావచ్చు, తెలుపైన కావచ్చు, వీళ్ళ మొహం పైన ఒక కళ ఉంటుంది. ఆ కళను మీరు ఏం కూడా అనుకోవచ్చు. చూడ్డానికి ఒక ఆకర్షణ శక్తి ఉంటుంది వీళ్ళ దగ్గర. చూడ్డానికి వీళ్ళ దగ్గర ఒక ఆకర్షణ శక్తి ఉంటుంది. అంటే మరి అంత వీళ్ళ దగ్గర గొప్ప ఉండదు, కానీ ఏదో ఒక స్పెషల్ ఉంటుంది, అది మనం చెప్పలేకపోతుంటాము. అది స్త్రీ గుణమే. అది కన్య రాశి వారు ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, వాళ్ళ మొహం పైన ఇలాంటి స్వభావాలు ఉంటాయి. కాబట్టి ఫస్ట్ పాయింట్ ఏంటంటే కన్య రాశి వారు ఎవరైనా కావచ్చు, క్యారెక్టర్ చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి, క్యారెక్టర్ చాలా జాగ్రత్త మెయింటైన్ చేయాలి. ఎందుకంటే ప్రకృతి లోపల చాలా ఉన్నాయి, మంచి కూడా ఉంది, చెడు కూడా ఉంది. మనం దేన్ని పట్టుకొని ముందుకెళ్తున్నాం అది చూసుకోవాలి. ఎందుకంటే ధర్మ అధర్మం లోపల మనం వెళ్ళేటప్పుడు మనకి అధర్మం చాలా చాలా ఎక్కువ నచ్చుతుంటూ ఉంటుంది. కానీ నిజంగా అది మనం చేయకూడదు. మనకి ఏదైతే కాస్త కఠినంగా అనిపించుద్దో దాని వెనకాల మనం పరిగెత్తాలి. ఇంకో పాయింట్, కన్య రాశి వారు ఎవరైనా కానివ్వండి, వారు కనుక ఏదైనా టీం వర్క్లో కనుక ఉన్నట్లయితే, వాళ్ళు కనుక ప్రత్యేకంగా ఏదైనా టీం వర్క్ చేస్తున్నట్లయితే, వాళ్ళు కుటుంబ సమస్యల లోపల ఏదైనా జడ్జ్మెంట్ చేయాలనుకున్నట్లయితే, ఇలాంటి ఒక గుంపులు గుంపులు అంటే పెద్ద ఫంక్షన్ కనుక ఉన్నట్లయితే, ఆ ఫంక్షన్స్ లోపల ఇద్దరు ముగ్గురు కనుక కన్య రాశి వాళ్ళు కనుక ఉన్నట్లయితే, మీరు భయపడకుండా వాళ్ళ ఆ పని మొత్తం వాళ్ళకి అప్పచెప్పండి. భయపడకుండా అది ఏదైతే పని ఉందో మొత్తం వాళ్ళకి అప్పచెప్పండి. వాళ్ళు చాలా బాగా హ్యాండిల్ చేస్తారు. వాళ్ళు చాలా బాగా హ్యాండిల్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర స్త్రీతత్వం ఉంటుంది.
స్త్రీతత్వ స్వభావం ముఖ్యంగా ఏంటంటే హ్యాండిల్ చేయడం, అడ్జస్ట్మెంట్. ఆడవాళ్ళ దగ్గర ఉండే మొట్టమొదటి గుణధర్మం ఏదంటే అడ్జస్ట్మెంట్. వీళ్ళు ఏదైనా కావచ్చు, ఎలా అయినా కావచ్చు. ఇప్పటి ఆడవాళ్ళు అయితే అలా లేరు, కానీ ఒకప్పుడు ఉండే అలా ఆడవాళ్ళంటే ఆడవాళ్ళు మనం చెప్తే ముఖ్యంగా మనకు గుర్తొచ్చేది అంటే అడ్జస్ట్మెంట్. ఎందుకంటే పూర్వకాలం లోపల ఈ అడ్జస్ట్మెంట్ వల్లనే ఎన్నో దాంపత్య జీవితాలు నడిచాయి. కానీ ఇప్పుడు దాంపత్య జీవితాలు నడవడానికి కారణాలు చాలా ఉన్నాయి అని నడిచే అవకాశాలు కూడా చాలా తక్కువ అయితే కనబడుతూనే ఉన్నాయి. కాబట్టి కన్యా రాశి వారు మనకు గుర్తు రావాలంటే వాళ్ళ దగ్గర అడ్జస్ట్మెంట్ చాలా గుర్తు వస్తుంది. మేనేజ్మెంట్, అడ్జస్ట్మెంట్, బుద్ధి క్షమత. వీళ్ళు ఎక్కువ అంటే ఎక్కువ శారీరక పని కన్నా ఎక్కువ బుద్ధిని వాడతారు, బుద్ధిని ఉపయోగించి పని చేయడానికి ప్రయత్నిస్తుంటారు. అని వీళ్ళ దగ్గర ఒక ప్రత్యేకంగా గుణం ఏదైనా ఉందా అంటే లెర్నింగ్. ప్రతి క్షణం ప్రతి వీళ్ళ జీవితంలో జరిగే సంఘటన వెనకాల వీళ్ళు ప్రతి ఒక్కటి నేర్చుకుంటూనే ఉంటుంటారు, ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉంటుంటారు. ఇది నేర్చుకునే గుణం ఏదైతే లెర్నింగ్ ఉందో ఇదే వీళ్ళ లైఫ్ లోపల ఒక గొప్ప ఇన్వెస్ట్మెంట్ అవుతుంది, గొప్ప ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. చూడండి, మీకు ఒక మాట చెప్తా, పరిస్థితి ఎప్పుడు ఇలాగే ఉంటుందని గ్యారంటీ ఉండదు. మీరు సపోజ్ ఒక ఫీల్డ్ లోపల ఉన్నారు, మీరు సపోజ్ ఇంజనీర్ ఉన్నారు. ఇంజనీర్ మొత్తం తెలుసుకొని ప్రతి క్షణం ఇంజనీర్ గురించి ఆలోచించే అవసరం ఉండదు. ఎందుకంటే మిగతా క్షేత్రాల గురించి కూడా కాస్త మీకు నాలెడ్జ్ ఉండాలి, కాస్త ప్రాక్టికల్ నాలెడ్జ్ కూడా ఉండాలి. కేవలం పుస్తక జ్ఞానం కాకపోయినా ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండాలి, చుట్టాలు ఎలా ఉండాలి అన్నీ తెలిసి ఉండాలి. అవన్నీ తెలిసి ఉండే గుణాలు కన్యా రాశి వారి దగ్గర ఉంటాయి, కన్యా రాశి వారి దగ్గర ఉంటాయి. ఇంకో పాయింట్ ఏంటంటే కన్యా రాశి వారి దగ్గర పక్క వాళ్ళ బాగా చాలా అంటే పక్క వాళ్ళ కోసం చాలా మంచి ఎక్కువ కోరుకుంటుంటారు. మీరు కన్యా రాశి వారిని ఎవరైనా చూడండి, పక్క వాళ్ళ కోసం చాలా మంచి ఎక్కువ కోరుకుంటుంటారు, చాలా మంచి కోరుకుంటుంటారు. మీకు అనిపించవచ్చు, ఎందుకంటే మీ స్నేహితులు ఎవరైనా ఉన్నట్లయితే మీరు చెప్పింది అబద్ధం అండి, వాడు ఎప్పుడు చూసినా నా గురించి చెడే కోరుకుంటున్నాడు అనుకుంటున్నట్లయితే కాదు. మీ మంచి అతను మీ చెడు కోరుకునే కన్నా ముందు మీ గురించి చాలా మంచి కోరుకున్నాడు ఆ వ్యక్తి. మీరు ఏదో ఫాల్ట్ అయ్యింది, మీది అర్థం చేసుకోవడం వల్ల కావచ్చు, మీరు మాట్లాడే విధానం వల్ల కావచ్చు, what ever that point ఏదైనా కావచ్చు, మీరు సరిగ్గా ఆయన అర్థం చేసుకోలేకపోవడం కావచ్చు, మీకు ఆ వ్యక్తి మీరు ఆ వ్యక్తిని కోపగించుకోవడం వల్ల కావచ్చు, ఆ వ్యక్తి మీ పట్ల శత్రుత్వం పెట్టుకోండి. కానీ యాక్చువల్లీ కనుక చూసుకున్నట్లయితే కరుణ వీళ్ళ దగ్గర చాలా ఎక్కువ ఉంటుంది. కరుణ, దయ, క్షమాశీలత వీళ్ళ దగ్గర చాలా ఎక్కువ ఉంటుంది. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే ప్రతి ఒక్క బాధ్యతని సక్రమంగా నెరవేరుస్తుంటారు, ప్రతి ఒక్క బాధ్యతని సక్రమంగా నెరవేరుస్తుంటారు. కానీ ఒక మాట చెప్పాలంటే కన్యా రాశి వారి గురించి 12 రాశుల లోపల ఇది 6th 6వ నంబర్ రాశి ఉంది, ఇది కన్యా రాశి. దీన్ని మధ్యలో పెట్టారు, అటు కాదు ఇటు కాదు మధ్యలో పెట్టారు. అంటే ఇటు కూడా చూసుకుంటది, ఇటు కూడా చూసుకుంటుంటది. దీన్ని అడ్జస్ట్మెంట్ రాశి అంటారు. కాబట్టి కన్యా రాశి ఎవరైనా కావాలి, మీ దగ్గర ఉన్న గుణాలు చాలా అద్భుతంగా ఉంటాయి. మీరు ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా మీరు అవతల వ్యక్తి కనుక సహయోగం చేసినట్లయితే ఆ వ్యక్తి ఖచ్చితంగా సమస్యల నుంచి బయటపడి తీరాల్సిందే.
అది ఎంత ఏదైనా కానివ్వండి. ఎందుకంటే మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ చాలా ఎక్కువ నచ్చుతాయి. సామాజిక క్షేత్రాల లోపల కాస్త పార్టిసిపేట్ అవ్వడం, కాస్త మన గురించి సమాజం లోపల కాస్త ఒక నలుగురు మన గురించి చాలా మంచి మాట్లాడితే చాలా బాగుంటుంది అని ఒక స్వభావం మీ దగ్గర చాలా ఎక్కువ ఉంటుంది. అది మంచి గుణమే. కానీ లైఫ్ లోపల సక్సెస్ఫుల్ అవుతారా అంటే తప్పకుండా సక్సెస్ఫుల్ అవుతారు. ఎందుకంటే స్త్రీ కోసం ఎప్పుడు సక్సెస్ఫుల్ అవుద్దా అవ్వదా అని మనం దాని గురించి ఎప్పుడు అనుకోకూడదు. ఎందుకంటే స్త్రీ పుట్టుకతోనే సక్సెస్ఫుల్ ఉంటుంది. స్త్రీ పుట్టుకతోనే సక్సెస్ఫుల్. కానీ మనం ఎప్పుడు ఆడవాళ్ళని అంటే చూసే దృష్టికోణం మనది మారడం వల్ల మనకి ఏమనిపిస్తుంది అంటే ఈమె ఇంత డబ్బు సంపాదించితే సక్సెస్ఫుల్, ఈవిడకి ఇంత డబ్బు సంపాదించకపోతే ఫెయిల్యూర్ అలా అనుకుంటాం తప్ప అలా కాదు. ఎందుకంటే ప్రకృతి ప్రదత్తమైన గుణాలు స్త్రీ దగ్గర చాలా అద్భుతంగా చాలా ఎక్కువ ఉంటుంటాయి. స్త్రీని అర్థం చేసుకోవాలంటే చాలా చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళ ప్రవర్తన ఎప్పుడు ఎలా మారుద్ది చెప్పడం కష్టం. అలాగే కన్యా రాశి వారు కూడా వీళ్ళు ఎప్పుడు ఎక్కడ ఏం మాట్లాడతారో, ఏ విధంగా ఆలోచించుతారో అది కాస్త తెలుసుకోవడం చాలా కష్టము. కానీ కన్యా రాశి వారిది ఏంటంటే ఒక మైనస్ చెప్పడం కాదు, ఇది వీళ్ళది చాలా అవగుణం అని కాదు, కాస్త అంటే ఒక మన అవతల వ్యక్తి పట్ల వీళ్ళకున్న సహానుభూతి ఆ విధంగా ఉంటుంది. ఏంటంటే బాధని ఎక్కువ పంచుకోరు వీళ్ళు. కన్యా రాశి వారు ఎవరైనా కానివ్వండి, వీళ్ళు ఎక్కువ బాధని అస్సలు పంచుకోరు, అస్సలు పంచుకోరు. వీళ్ళ లోపల ఉన్న బాధ ఏదైతే ఉంటుందో వాళ్ళకి వాళ్ళే దిగుమింగుతారు తప్ప వాళ్ళ బాధ బయటని ఎక్కువ ప్రకటించరు. మిగతా రాశులు కాస్త ప్రకటించుతాయి, కానీ కన్యా రాశి వాళ్ళు బాధ ఎప్పుడు అస్సలు ప్రకటించరు. మీరు ఆ వ్యక్తిని ఏ విధంగా ఆ వ్యక్తి ప్రతికూలంగా ఉన్నా సరే మీరు వెళ్ళి ఎలా ఉన్నావంటే చాలా అద్భుతంగా చాలా ఆనందంగా ఉన్నా అని చెప్తారు. కానీ వాళ్ళు చాలా ఇబ్బందిగా ఉన్నా ఏదైనా చేస్తావా, వాళ్ళు ఎప్పుడు అలా అవతల పట్ల అంటే ఒక వ్యక్తి పట్ల ఎప్పుడు వాళ్ళ ఆశ అపేక్షలు ఎప్పుడైతే అస్సలు పెట్టుకోలేరు. కాబట్టి కన్యా రాశి వాళ్ళ లైఫ్ లోపల సక్సెస్ఫుల్ అవుతారు. మీరు ఏ ఫీల్డ్లో ఉన్నా ఎలా ఉన్నా మీరు సక్సెస్ఫుల్ అవుతారు. కానీ మీది ఒక మైనస్ ఏంటంటే ఏ పరిస్థితి ఎంత కఠినమైన కానివ్వండి, అవతల వ్యక్తి గురించి చెడు ఎప్పుడు కోరుకోకండి. కన్యా రాశి వారి దగ్గర ఇది ఒక గుణం ఏంటంటే వీళ్ళు కనుక మంచి కోరుకుంటే అవుతుందా కాదు వేరే విషయం. కానీ ఒక వ్యక్తి గురించి కనుక మీరు చెడు కోరుకున్నట్లయితే తప్పకుండా ఆ వ్యక్తి చెడు అయి తీరుద్ది, తప్పకుండా ఆ వ్యక్తికి చెడు అయి తీరుద్ది. కాబట్టి ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మనం చేసిన పుణ్యాలు కూడా ఇలాంటి విషయాల లోపల పోతుంటాయి. కాబట్టి వాని పట్ల నియంత్రణ పెట్టుకొని అన్ని సక్రమంగా జరుగుతాయి. లైఫ్ లోపల మీరు ఏ ఫీల్డ్లోనే కావచ్చు, ఎలానే కావచ్చు, సక్సెస్ఫుల్ తప్పకుండా అవుతారు. అని మరి మీ జాతకంలో బుధుడు కనుక అగ్నితత్వ రాశిలో ఉన్నట్లయితే, అంటే మేషరాశి, సింహరాశి, ధనుసు రాశిలో కనుక బుధుడు ఉన్నట్లయితే మీ లైఫ్ చాలా ఎక్కువ అంటే తక్కువ వయసు లోపల ఎక్కువ నేర్చుకొని ఒక వయసు వరకు మీరు లైఫ్ లోపల అన్ని అనుభవాలు చూస్తారు. అన్ని ఇంకోటి ఏంటంటే పారమార్థ జీవితం లోపల కూడా అనుభవాలు ఎక్కువగా పొందుతుంటుంటారు. అని ఇలాంటి రాశి వాళ్ళ లైఫ్ లోపల ఏంటంటే ఎక్కువ అంటే ఎక్కువ మోసాలు కూడా జరిగే ఉంటాయి. శ్రీమాత్రే నమః.